కొంతమంది అబ్బాయిలని అమ్మాయిలు ఎందుకు కోరుకుంటారు అండ్ మరికొంతమందిని కంప్లీట్గా ఎందుకు ఇగ్నోర్ చేస్తారో తెలుసా? అమ్మాయిలు అబ్బాయిలని ఎక్కువ ఇష్టపడడానికి ఒక బయాలజికల్ సీక్రెట్ ఉంది. ఈ సీక్రెట్ అనేది సినిమాల్లో ఎప్పుడు చెప్పేదానికి కంప్లీట్ ఆపోజిట్గా ఉంటుంది. మీరు డిస్నీ మూవీస్ ఇంకా మిగతా మూవీస్లో చెప్పిన స్టాండర్డ్ అడ్వైస్ ఫాలో అయితే అప్పుడు మీరు కోరుకున్న అమ్మాయి కోసం ప్రతిదీ చేయడం ప్రారంభిస్తారు. మీరు సముద్రంలో ట్రావెల్ చేస్తారు, ఒక పెద్ద డ్రాగన్ని చంపి ట్రెజర్స్ కూడా సంపాదించి ఆమె కోసం తెస్తారు. నిజ జీవితంలో సముద్రంలో ట్రావెల్ చేయడం అంటే ఆమె కోసం మీరు స్పెండ్ చేసిన టైం, డ్రాగన్ ను చంపడం అంటే మీరు ఆమె కోసం చేసిన పనులు, అంటే ఆమెకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం, ట్రెజర్స్ ఇవ్వడం అంటే మీరు ఆమె కోసం స్పెండ్ చేసిన మనీ. నిజ జీవితంలో మీరు ఈ సలహాలు పాటించినప్పుడు ఏం జరుగుతుంది? ఆ అమ్మాయి మిమ్మల్ని ఒక ఫ్రెండ్ జోన్లో ఉంచుతుందా? ఒక విషయం అర్థం చేసుకోండి, ఆమె దగ్గర ఉండడం అనేది ఆమెకు ప్లస్ పాయింటే అండ్ అది ఆమెకి కేవలం వాల్యుబుల్ మాత్రమే. కానీ మీరంటే ఆమెకి అస్సలకే ఇంట్రెస్ట్ ఉండదు. మీరు అన్ని డ్రాగన్స్ ని చంపుతూనే ఉండొచ్చు, కానీ ఈ ప్రాసెస్లోనే ఆ అమ్మాయి తన మీద అస్సలకే ఇంట్రెస్ట్ చూపించని మరొక అబ్బాయిని చేజ్ చేస్తుంది. అండ్ ఇలా ఎందుకు జరుగుతుందంటే అమ్మాయిలు తనకంటే బెటర్ వ్యక్తులను కోరుకుంటారు. అమ్మాయిలు వాళ్ళని అస్సలకే పట్టించుకోకుండా ఎప్పుడూ బిజీగా ఉండే అబ్బాయిని కోరుకున్నప్పుడు ఆ అబ్బాయి తనకంటే ఇంపార్టెంట్ అండ్ పవర్ఫుల్ గోల్ని వెతుకుతున్నాడని ఆమెలో ఒక సబ్ కాన్షియస్ థాట్ని ట్రిగ్గర్ చేస్తుంది. తన అటెన్షన్ కోసం డెస్పరేట్ కాదని అండ్ తనకి ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయని ఆ అమ్మాయి మైండ్లో సిగ్నల్ అవుతుంది. ఈ విషయం ఈ వ్యక్తిని ఒక హై వాల్యూ మ్యాన్గా క్లాసిఫై చేస్తుంది. కాబట్టి ఆమె అతన్ని చేస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ప్రతి సెకండ్ ఆమె కోసం అవైలబుల్గా ఉండి తన టైంని, ఎనర్జీని ఆమె కోసం స్పెండ్ చేయడానికి రెడీగా ఉండే వ్యక్తి వాస్తవానికి కంప్లీట్ ఆపోజిట్ థాట్ని ఆమె మైండ్లోకి వచ్చేలా చేస్తాడు. సో ఇలాంటి పని ఎప్పుడు చేయొద్దు. ఒకవేళ ఇలా చేస్తే మాత్రం అప్పుడు ఆమె ఈ వ్యక్తిని ఒక లో వాల్యూ మ్యాన్గా, ఒక డెస్పరేట్ పర్సన్గా అండ్ చాలా ఈజీగా రీప్లేస్ చేయగలిగే ఒక ఆప్షన్ లాగా చూస్తుంది. ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంది, మీరు ఆమెని సెలబ్రిటీ లాగా చూస్తే ఆమె మిమ్మల్ని అభిమాని లాగానే చూస్తుంది. చాలా మంది అబ్బాయిలు ఈ కొటేషన్ ని అర్థం చేసుకోలేరు అండ్ అమ్మాయిలని సెలబ్రిటీ లాగా చూస్తారు. మీరు ఒక మంచి వ్యక్తి లాగా, ఒక sweet and typical nice guy లాగా షో ఆఫ్ చేస్తూ లేదా ఇష్టపడే అమ్మాయి ఇన్స్టాగ్రామ్ డిఎంను బ్లూ అప్ చేస్తూ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేస్తే అసలు విషయం ఏంటంటే కామన్గా ఇలాంటి అబ్బాయిలే అమ్మాయిలు చేసే గందరగోళపు పనుల గురించి అండ్ అమ్మాయిలు ఎలాంటి దొంగ పనులు చేస్తున్నారో కూడా కాంప్లైంట్ చేస్తారు. Alpha male, bad boy and jerk man, వీళ్ళ ముగ్గురులో ఒక కామన్ థింగ్ ఉంది. వాళ్ళ కామన్ థింగ్ ఏంటో తెలుసా? వాళ్ళు కేవలం వాళ్ళ మీదనే దృష్టి పెడతారు అండ్ వాళ్ళ అమ్మాయిలతో ఒక స్ట్రాంగ్ ఫ్రేమ్ ని కలిగి ఉంటారు. ఇది అమ్మాయిలకి చాలా అట్రాక్టింగ్ గా అనిపిస్తుంది. ఇప్పుడు అసలు ఈ ఫ్రేమ్ ని హోల్డ్ చేయడం అంటే ఏంటో తెలుసుకుందాం. దాని అర్థం ప్రజలు మీ రూల్స్ ప్రకారం ఆడటం, అంటే మీరు ఎలా చెప్తే అలా చేయడం, వాళ్ళు మీ ఫ్రేమ్స్ ని, మీ వాల్యూస్ ని, మీ మోరల్స్ ని యాక్సెప్ట్ చేయడం అండ్ వాళ్ళు మీ లీడర్షిప్ ని కూడా యాక్సెప్ట్ చేయడం. ఒక ఫ్రేమ్ అంటే ఒక వ్యక్తి లీడర్షిప్ కి ఎదురు చెప్పకుండా మరొక వ్యక్తి పాటించడం. అండ్ ఒక మంచి వ్యక్తికి ఇలాంటి క్వాలిటీ అనేది అస్సలకే ఉండదు. అమ్మాయిలు వాళ్ళు కోరుకునే అబ్బాయిలో స్ట్రాంగ్ మస్క్యులైన్ ఫ్రేమ్ ఉందో లేదో బయోలాజికల్ గా టెస్ట్ చేస్తారు. సబ్ కాన్షియస్ గా ఆమె దాన్ని టెస్ట్ చేస్తుంది. అండ్ కొన్నిసార్లు ఆమె ఒక ఫైట్ స్టార్ట్ చేసి కూడా తనకి ఆ క్వాలిటీ ఉందో లేదో టెస్ట్ చేస్తుంది.
స్ట్రాంగ్ ఫ్రేమ్ లేదా స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అస్సలకే ఎమోషనల్ అవ్వడు. అండ్ అతను అది ఇది అని అస్సలకే ఆర్గ్యూ చేయడు. అతను దానికి నవ్వి జరిగిన ఆర్గ్యుమెంట్ ని ఇగ్నోర్ చేస్తాడు. ఇది అమ్మాయికి అతను మెంటల్లీ స్ట్రాంగ్ అని ప్రూవ్ చేస్తుంది. అండ్ ఆ అబ్బాయి ఎమోషనల్ గా అస్సలకే హర్ట్ అవ్వడని తెలుస్తుంది. తన స్ట్రాంగ్ మైండ్ సెట్ ని టెస్ట్ చేసే ఇలాంటి మైనర్ ఇన్స్టాన్స్ లో ఏ అబ్బాయి అయితే క్వాలిఫై అవుతాడో అలాంటి అబ్బాయికి ఆ అమ్మాయి కంప్లీట్ గా అట్రాక్ట్ అవుతుంది. ప్రతి సెకండ్ ఆమెకి అవైలబుల్ గా ఉండకండి. మీరు ఆ అమ్మాయికి కనిపించకుండా ఆ అమ్మాయిని కన్ఫ్యూజ్ చేసి అండ్ మీ గురించి ఆలోచించేలా చేయండి. ప్రతిసారి ఆ అమ్మాయికి అవైలబుల్ గా ఉంటూ మీ వాల్యూని కోల్పోకండి అండ్ మీ గోల్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. బై the way, next వీడియోలో కలుద్దాం.